Friends, welcome to TET and D S C social classes Telangana. So ఎవరికైనా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టెక్స్ట్ బుక్స్ ప్రకారం తయారు చేయబడుతున్న ఈ మెటీరియల్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా App link ఉంది ఫ్రెండ్స్. ఈ మెటీరియల్ కేవలం ఫిఫ్టీ రూపీసే. App install చేశాక మీకు స్టోర్లో ఈ పీడిఎఫ్ కనబడుతుంది ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ అనేది. సో ఈ కోర్స్ కింద మీరు I am interested అని క్లిక్ చేస్తే మీకు WhatsAppకి payment link వస్తుంది. పేమెంట్ చేస్తే ఈ కోర్సెస్ యాక్సెస్ చేయొచ్చు. సో రెగ్యులర్గా అప్డేట్ చేయబడుతుంది మెటీరియల్. సిక్స్త్ సోషల్, పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన, local self government in urban areas. కీలక పదాలు: స్వపరిపాలన, సెల్ఫ్ గవర్నమెంట్, ఎవరికి వారే పరిపాలించుకోవడం. నగర పంచాయత్ రెం ఇరవై వేల నుండి నలభై వేల వరకు జనాభా ఉన్న నగరానికి పాలనా యంత్రాంగం. మున్సిపల్ కౌన్సిల్, పురపాలక సంఘం, నలభై వేల నుండి మూడు లక్షల వరకు జనాభా ఉన్న నగరానికి పాలనా యంత్రాంగం. మున్సిపల్ కార్పొరేషన్, మూడు లక్షల పైన జనాభా ఉన్న నగరానికి పాలనా యంత్రాంగం మున్సిపల్ కార్పొరేషన్. సబ్ కాంట్రాక్టింగ్, పురపాలక సంఘాలు చెత్త సేకరించడం మరియు తొలగించడం వంటి పనులకు ప్రైవేట్ కాంట్రాక్టర్లను నియమిస్తున్నాయి. సో ఇలా ప్రైవేట్ కాంట్రాక్టర్లను నియమించడాన్నే సబ్ కాంట్రాక్టింగ్ అని అంటారు. జీవ సంబంధ వ్యర్థ పదార్థాలు, బయోడిగ్రేడబుల్ మెటీరియల్, మానవులు, జంతువులు, చెట్లు విసర్జించే పదార్థాలు. చైర్మన్ అండ్ మేయర్ ఎన్నిక. సో ఇది కొన్ని బుక్స్లో పరోక్ష ఉంది అని ఉంది, బట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తెలంగాణ టెక్స్ట్ బుక్స్లో సో ప్రత్యక్ష ఎన్నిక విధానం అని ఉంది. సో చైర్మన్ అండ్ మేయర్ ఎన్నిక మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లలో నమోదైన ఓటర్లు ప్రత్యక్ష ఎన్నిక విధానం ద్వారా ఎన్నుకుంటారు. ఈవీఎం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. ప్రతి పురపాలక సంఘంలో ఉండే విభాగాలు: నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం, విద్యా విభాగం, చెత్త తొలగింపు కోసం విభాగం. ఇవన్నీ కూడా ప్రతి పురపాలక సంఘంలో ఉండే విభాగాలు. కౌన్సిలర్లు పురపాలక సంఘంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. పురపాలక ప్రణాళిక పురపాలక పురపాలక సంఘ కమిటీలు తయారు చేస్తాయి. పురపాలక సంఘం విధించే పన్నులు: ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాల మీద పన్ను మరియు సినిమా టికెట్ల మీద పన్నులని పురపాలక సంఘం విధిస్తుంది. ఉపయోగించాల్సిన చెత్త కుండీలు, ప్రజలు ఉపయోగించాల్సిన చెత్త కుండీలు ఆకుపచ్చ చెత్త కుండీ, నీలపు రంగు చెత్త కుండీలు. సో ఆకుపచ్చ ఆకుపచ్చ కలర్లో ఇచ్చాను, నీలం అనేది బ్లూ కలర్లోనే ఇచ్చాను. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆకుపచ్చ చెత్త కుండీ తడి చెత్త కోసం ఉపయోగించాలి.
నీలం రంగు చెత్తకుండి పొడి చెత్త కోసం ఉపయోగించాలి. వేములవాడ నగర పంచాయతీ ఇది రాజన్న సిరిసిల్లాలో ఉంది. రెండు వేల పదకొండు వరకు ఇది మేజర్ గ్రామ పంచాయతీగా ఉండేది. వేములవాడ నగర పంచాయతీ వార్డులు మొత్తం ఇరవై. వేములవాడలోని పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఆకాశగంగా అనేది ప్రత్యేకమైన తాగునీటి వ్యవస్థ. ఆకాశగంగ ప్రారంభించిన సంవత్సరం రెండు వేల మూడు. సో ఈ సన్నని అక్షరాల్లో ఉన్నది అంత ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, అందుకే థిన్ లెటర్లో ఇచ్ లెటర్స్లో ఇచ్చాను. నగరాలు పట్టణాల్లో చాలామంది నివసిస్తారు. చాలా ప్రాంతాల్లో పట్టణపు రోడ్లు వెడల్పుగాను రద్దీగాను ఉంటాయి. దుకాణాలు, వాహనాలు, పరిశ్రమలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి వాటిలోంచి క్వశ్చన్ రాదు. ఈ కారణం వల్ల గ్రామాల కంటే ఎక్కువగా సమగ్ర ప్రణాళిక తయారు చేయాల్సిన అవసరం ఉంది. పౌర సౌకర్యాలు కూడా ఎన్నో రెట్లు ఎక్కువ కల్పించాలి. పట్టణాలకు నిరంతరం ఉద్యోగాల కోసం, బతుకు తెరువు కోసం వచ్చే ప్రజల సంఖ్య ఎక్కువ. అందుకే పట్టణ వైశాల్యం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. కొత్త కాలనీలు ఏర్పాటు అవుతూనే ఉన్నాయి. చాలా కాలనీలు పేద ప్రజలతో సరైన మౌలిక వసతులు లేక మురికివాడలుగా మారుతున్నాయి. మౌలిక వసతులు లేక వీళ్ళందరికీ నీరు, విద్యుత్, రవాణా, విద్య, ఆరోగ్యం మొదలైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. నగరాల్లో వచ్చే పెద్ద సమస్య చెత్తను వదిలించుకోవడం, మురికి కాలువలను నిర్వహించడం. నగరాల్లో, పట్టణాల్లో పౌర సౌకర్యాలు కల్పించడం కోసం పెద్ద వ్యవస్థ అవసరం. ఈ పెద్ద వ్యవస్థనే పురపాలక సంస్థ లేదా మున్సిపాలిటీ అని అంటారు. జనాభాను దృష్టిలో పెట్టుకొని మనకు మూడు రకాల పురపాలక సంస్థలు ఉన్నాయి. సో నగర పంచాయత్ ఇరవై వేల నుంచి నలభై వేల జనాభాకు పాలనా యంత్రాంగం. మున్సిపల్ కౌన్సిల్ లేదా పురపాలక మండలి నలభై వేల నుంచి మూడు లక్షల జనాభాకు పాలనా యంత్రాంగం మున్సిపల్ కౌన్సిల్. మున్సిపల్ కార్పొరేషన్ లేదా నగరపాలక సంస్థ మూడు లక్షల పైన జనాభాకు పాలనా యంత్రాంగం మున్సిపల్ కార్పొరేషన్. మున్సిపాలిటీల ఏర్పాటు, ఫార్మేషన్ ఆఫ్ మున్సిపాలిటీస్. గ్రామ పంచాయతీ లాగానే పురపాలక సంస్థలు కూడా ఎన్నికల ద్వారానే ఏర్పాటవుతాయి. పురపాలక సంస్థలు ఎన్నికల ద్వారానే ఏర్పాటవుతాయి. సో కొన్ని ప్లేసెస్లో ఇంగ్లీష్లో ఇచ్చాను friends. Like the village panchayats, the municipalities too are formed through elections. నగర ప్రాంతాలను వార్డులుగా, డివిజన్లుగా విభజిస్తారు. Urban areas are also divided into wards and divisions. వార్డులకు ప్రతినిధులను లేదా రిప్రజెంటేటివ్స్ని ప్రజలు ఎన్నుకుంటారు. ఈ రిప్రజెంటేటివ్స్ లేదా ప్రతినిధులను పురపాలక సంస్థలో కౌన్సిలర్ అని, కార్పొరేషన్లో కార్పొరేటర్ అని పిలుస్తారు. These representatives are called councillors in municipal towns and corporators in corporation cities. వార్డులకు ప్రతినిధులు పుర పురపాలక సంస్థలో ప్రతినిధి కౌన్సిలర్, కార్పొరేషన్లో ప్రతినిధి కార్పొరేటర్. వార్డు కౌన్సిలర్లతో పాటు పంచాయతీలకు సర్పంచుల మాదిరిగానే చైర్మన్ లేదా మేయర్ ఈ సంస్థలకు పెద్దగా వ్యవహరిస్తారు. ఈ సంస్థలకు హెడ్గా వ్యవహరిస్తారు. మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అధిపతి మేయర్. మున్సిపల్ కార్పొరేషన్ లేదా నగరపాలక సంస్థ రాజకీయ అధినేత మరియు ప్రథమ పౌరుడు మేయర్ కాగా, మున్సిపల్ కార్పొరేషన్లో ముఖ్య కార్యనిర్వాహక అధికారి లేదా పాలనాధిపతి మున్సిపల్ కమిషనర్. సో ఇక్కడ చూస్తే రాజకీయ అధినేత మేయర్ అవుతాడు. మున్సిపల్ కార్పొరేషన్కి రాజకీయ అధినేత మేయర్, కార్యనిర్వాహక అధికారి మున్సిపల్ కమిషనర్. గ్రామ సర్పంచ్ ఎన్నిక విధానం లాగానే చైర్మన్ మరియు మేయర్ని కూడా మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లలో నమోదైన ఓటర్లు ప్రత్యక్ష ఎన్నిక విధానం ద్వారా ఎన్నుకుంటారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బుక్స్ ప్రకారం తీసుకున్నాను పాయింట్. ఈవీఎం అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ లేదా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం. పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుంది? పురపాలక సంఘాలు చేసే పనులు: నీటి సరఫరా, వాటర్ సప్లై, వీధి దీపాలు, స్ట్రీట్ లైటింగ్, కొత్త రోడ్లు వేయడం, మరమ్మత్తులు, బిల్డింగ్ అండ్ మెయింటైనింగ్ రోడ్స్, మురికి కాలువల మరమ్మత్తు నిర్వహణ, drainage disposals drainage disposal. So ఇంగ్లీష్లో అండ్ తెలుగులో కంప్లీట్గా సేమ్ లేదు ఫ్రెండ్స్. సో ఉన్నంత వరకు నేను ఇంగ్లీష్ కొంత యాడ్ చేశాను. చెత్తను తొలగించడం, గార్బేజ్ డిస్పోజల్, పాఠశాలలను నడపడం, రన్నింగ్ స్కూల్స్, చౌక ధరల దుకాణాలు, రేషన్ షాప్స్, ఆసుపత్రుల నిర్వహణ, మెయింటైనింగ్ హాస్పిటల్స్. సో ఇవన్నీ కూడా పురపాలక సంఘాలు చేసే పనులు. పై పనులని చే పై పనులన్నీ చేయడానికి ఎన్నో మానవ వనరుల అవసరం ఉంది. కేవలం కౌన్సిలర్లు లేదా కార్పొరేటర్ల వల్ల ఈ పనులు కావు. ఈ పనుల కోసం పురపాలక సంఘాలు చాలామంది ఉద్యోగులను, అధికారులను, అకౌంటెంట్లను, గుమాస్తాలను నియమిస్తుంది. ప్రతి మున్సిపాలిటీని ఎన్నో విభాగాలుగా విభజిస్తారు. ప్రతి విభాగానికి ఒక అధికారిని నియమించి ఆయనకు బాధ్యతలు ఇస్తారు. ప్రతి పురపాలక సంఘంలో ఉండే విభాగాలు: నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం, విద్యా విభాగం, చెత్త తొలగింపు కోసం ఒక విభాగం లేదా garbage disposable depart garbage disposal department. పైవన్నీ ప్రతి పురపాలక సంఘంలో ఉంటాయి. కౌన్సిలర్లు కౌన్సిలర్లు ప్రజలతో ఎల్లప్పుడూ కలిసి ఉండి వారి అవసరాలు, సమస్యలు పురపాలక సమావేశంలో చర్చిస్తారు. వివిధ రకాల పనులు చేపట్టడానికి పురపాలక సంఘానికి కొన్ని కమిటీలు ఉంటాయి. వీటిలో కౌన్సిలర్లకు ముఖ్య భూమిక అంటే ముఖ్య పాత్ర ఉంటుంది. ఈ కమిటీలు వివిధ విభాగాలు చేస్తున్న పనిని పరిశీలిస్తాయి. ఇవి పురపాలిక ప్రణాళికలను కూడా తయారు చేస్తాయి.
తర్వాత ప్రతిపాదనల్ని తయారు చేసి పురపాలక సంఘాల సమావేశంలో చర్చించి అన్ని నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలను అధికారులు, ఉద్యోగులు అమలు పరుస్తారు. ప్రతి వార్డు కౌన్సిలరు తన వార్డు సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తూనే ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యల పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉంటారు. ప్రజల వినతి, ఇది మీ అవగాహన కోసం చదువుకోండి, దీంట్లో నుంచి క్వశ్చన్స్ రావు. సో కాలనీ వాసుల గురించి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో, చూద్దాం ఫ్రెండ్స్. వారి సమస్య గురించి ఇచ్చిన ఎగ్జాంపుల్. ఒక కాలనీ వాసులు తమ కాలనీల్లోని అన్ని ప్రాంతాల్లో ఎప్పుడూ చెత్త నిండి ఉంటుందని, ఇలాగే ఉంటే ప్రజలు అనారోగ్యం పాలవుతారని తమ కాలనీకి చెందిన సమస్యని వార్డు కౌన్సిలర్కి తెలియజేశారు. సో చెత్త తీయట్లేదని చెప్పేసి తెలియజేశారు. వార్డు కౌ వార్డు కౌన్సిలర్ ఫ్రెండ్స్, ఇది నేను అప్డేట్ చేస్తాను. వార్డు కౌన్సిలర్ కాలనీలో చెత్తను తొలగించడం లేదని ఒక వినతి పత్రం రాసి కాలనీలో వయోజనుల సంతకాలు తీసుకొని రావాలని కోరాడు. వయోజనులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారని మనం ప్రీవియస్ చాప్టర్స్లో చూసాం. కాలనీ వాసులు వినతి పత్రం రాసి అందులో చెత్త పేరుకుపోవడం వల్ల కలుగుతున్న అనర్థాలను గురించి తెలియజేసి పెద్దలందరితో సంతకం చేయించారు. కాలనీలోని స్త్రీలు వార్డు కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళారు. కమిషనర్ వారికి పురపాలక సంస్థకు సరిపడా వాహనాలు లేవని తెలియజేశాడు. దీనికి ఆ కాలనీ వారు ఇతర కాలనీల్లో చెత్తను తీయడానికి వాహనాలు ఉంటాయి కానీ మా కాలనీకి ఉండవా అని అడిగారు. రెండు రోజుల్లో చెత్తను శుభ్రం చేయించకపోతే కార్పొరేషన్ ఎదుట అనేక మందితో నిరసన తెలియజేస్తామని ఒక మహిళ చెప్పగా, వీధులన్నీ శుభ్రంగా ఉండాలని, సమస్యలన్నీ పరిష్కారం కావాలి అని మరొక మహిళ కోరింది. అప్పటి నుండి వాళ్ళ కాలనీలో పారిశుద్ధ్య కార్యక్రమాలు క్రమ పద్ధతిలో జరుగుతున్నాయి. పురపాలక సంఘం నిధులు. పురపాలక సంఘం ఎన్నో రకాల పన్నులను విధిస్తుంది. Municipalities levy a number of taxes. పురపాలక సంఘం విధించే పన్నులు: ఇంటి పన్ను, ట్యాక్స్ ఆన్ హౌజెస్, నీటి పన్ను, వాటర్ ట్యాక్స్, వీధి దీపాలపై పన్ను, స్ట్రీట్ లైట్ ట్యాక్స్, దుకాణాల మీద పన్ను, ట్యాక్సెస్ ఆన్ షాప్స్, సినిమా టిక్కెట్ల మీద పన్ను మొదలైనవి, ట్యాక్సెస్ ఆన్ ఫిల్మ్ టికెట్స్. పన్నుల మీద వచ్చే ఆదాయం పురపాలక సంస్థ పన్నులకు సరిపోదు. ఈ సంస్థ ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ల మీద ఆధారపడుతుంది. ప్రభుత్వం ఎన్నో రకాల పనులకు నిధులను మంజూరు చేస్తుంది. ప్రభుత్వం ఈ కింది కొన్ని పనులకు నిధులను మంజూరు చేస్తుంది. ఇలాంటివి: సో రోడ్లు వేయడానికి కన్స్ట్రక్షన్ ఆఫ్ రోడ్స్, నీటి ట్యాంక్ నిర్మాణం, మున్సిపాలిటీ రోజువారీ పనులకు ప్రభుత్వం నిధులను మంజూరు చేస్తుంది. సబ్ కాంట్రాక్టింగ్ వర్క్ దేశంలో చాలా పురపాలక సంఘాలు చెత్త సేకరించడం, తొలగించడం వంటి పనులకు ప్రైవేట్ కాంట్రాక్టర్లను నియమిస్తున్నాయి. దీన్నే సబ్ కాంట్రాక్టింగ్ అని అంటారు. ఇంతకుముందు ఈ పనులను పురపాలక సంఘ ఉద్యోగులు చేసేవారు. ఇప్పుడు ఈ పనులను ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు. చెత్తను సేకరించడం చాలా ప్రమాదకరమైన పని, డేంజరస్ వర్క్. వీళ్ళు ఈ పని చేసేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకునే విధంగా, అంటే చేతి తొడుగులు, మాస్కులు ఇవ్వడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పురపాలక సంఘ కార్మికులు చెత్త పునః వినియోగం. ప్రజలు చెత్త వేయడానికి ఆకుపచ్చ చెత్త కుండీని, నీలపు రంగు చెత్త కుండీని సరిగ్గా ఉపయోగించాలి. తడి చెత్తను ఆకుపచ్చ చెత్త కుండీలో, పొడి చెత్తను నీలపు రంగు చెత్త కుండీలో వేయాలి. చెత్తను వేయడానికి ఉపయోగించాల్సిన కుండీలు: ఆకుపచ్చ చెత్త కుండీ, గ్రీన్ వేస్టేజ్ బిన్స్. తడి చెత్త లేదా వెట్ వేస్ట్ని ఆకుపచ్చ చెత్త కుండీలో వేయాలి. నీలపు రంగు చెత్త కుండీ లేదా బ్లూ వేస్ట్ బిన్స్, పొడి చెత్త లేదా డ్రై వేస్ట్ని నీలపు రంగు చెత్త కుండీలో వేయాలి. ఇలా చేయడం వల్ల చెత్తను మళ్ళీ పునః వినియోగం చేసే అవకాశం ఉంది, రీయూజబుల్ అవుతుంది. చెత్తను సేకరించడానికి వీధులను ఊడ్చే వాళ్ళే కాకుండా ట్రక్కు డ్రైవర్లు, సహాయకులు ఎంతోమంది కాంట్రాక్టర్ల కింద పనిచేస్తారు. వీరు సేకరించిన చెత్తను కాలనీకి కొంచెం దూరంలోని కేటాయించిన స్థలంలో పడేస్తారు. వేములవాడ నగర పంచాయతీ కేస్ స్టడీ. మొత్తం వేములవాడ నగరం గురించి చూద్దాం. వేములవాడ నగర పంచాయతీ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉంది. వేములవాడ నగర పంచాయతీ ఇరవై వార్డులను కలిగి ఉంది. ఈ నగర పంచాయతీ రెండు వేల పదకొండు వరకు మేజర్ గ్రామ పంచాయతీగా ఉండేది. వేములవాడలో పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఈ ఆలయానికి అనేక మంది యాత్రికులు వస్తారు. దేవాలయ అధికారులు దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ పట్టణం ప్రత్యేక తాగునీటి వ్యవస్థను కలిగి ఉంది. ఈ వ్యవస్థను ఆకాశగంగా అని పిలుస్తారు. రెండు వేల మూడులో ఆకాశగంగా ప్రారంభమైంది. స్తంభాల ఆధారంగా పైనుండి పైప్ లైన్ వేసి నీటిని సరఫరా చేస్తారు పైప్ లైన్ ద్వారా. స్వజలధార పథకం ద్వారా వేయబడ్డ స్వజలధార పథకం ద్వారా వేయబడ్డ ఈ పైప్ లైను ప్రతి పది పదిహేను కుటుంబాలకు కలిపి ఒక నల్లాని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఐదు వేల కుటుంబాలకు రక్షిత మంచినీటి సరఫరా జరుగుతుంది స్వజలధార పథకం ద్వారా వేయబడిన పైప్ లైన్ ద్వారా.
నీటిని రోజు విడిచి రోజు సరఫరా చేస్తారు. చెత్త సేకరణ. పట్టణంలో ప్రతిరోజు చెత్తను సేకరిస్తారు. పారిశుద్ధ్య కార్మికులకు చక్రాల బండ్లు, చేతులకు ముఖాలకు తొడుగులు, యూనిఫారాలు ఇస్తారు. Hydraulic dumper bins hydraulic dumper bins trolley auto రిక్షాలు, ట్రాక్టర్లు ఉపయోగించి చెత్తను సేకరించి డంపింగ్ యార్డ్కి పంపిస్తారు. ఈ డంపింగ్ యార్డ్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చెత్త నుండి ప్లాస్టిక్ని వేరు చేసి ఆ చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే ఉత్పత్తి చేసే ప్రతిపాదన ఉంది. దాదాపు అన్ని ఇండ్లలో వ్యక్తిగత మరుగుదొడ్లు అనేవి ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థల మరియు ప్రభుత్వ నిధులతో ఈ మరుగుదొడ్లను నిర్మించారు. సో అంత ఇంపార్టెంట్ పాయింట్స్ కాదు ఫ్రెండ్స్. పట్టణాన్ని ఆనుకొని ఉన్న వాగులో బతుకమ్మ వేడుక వేడుకల నిర్వహణ కోసం ప్రత్యేకంగా చేసిన ఏర్పాట్లు పట్టణానికి మరొక ముఖ్య ఆకర్షణ. పండుగల సందర్భంలో ఈ ప్రాంతంలో ప్రత్యేక రక్షణ ఏర్పాట్లు మరియు లైటింగ్ ఏర్పాటు చేస్తారు. సో అదనపు సమాచారం, పురపాలక సంఘాల ఎన్నికలు. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్, ఈ ఐదు పాయింట్స్ ఎక్సర్సైజెస్. పురపాలక సంఘాల ఎన్నికలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఓటరుకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ప్రతి వార్డుకి ఒకే ప్రతినిధిని ఎన్నుకుంటారు. వార్డు మెంబర్లలో స్త్రీలు, పురుషులు ఇద్దరు ఉంటారు. సో టెక్స్ట్ బుక్లో ఇవి రైటా రాంగా అని ఇచ్చారు ఫ్రెండ్స్. సో టెక్స్ట్ బుక్లో వార్డు మెంబర్లలో ఓన్లీ పురుషులు మాత్రమే ఉంటారు అని ఇచ్చారు. సో ఇది కరెక్ట్ చేసి ఇచ్చాను. స్త్రీలు పురుషులు ఇద్దరు ఉంటారు వార్డు మెంబర్స్లో. సో ఇరవై ఒకటి సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. సో ఇది అదనపు సమాచారం టెక్స్ట్ బుక్లో పురపాలక సంఘాల గురించి. భారతదేశంలో వివిధ స్థాయిల్లో ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు. సో కేంద్ర స్థాయిలో పార్లమెంట్ ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్, మండల స్థాయిలో మండల పరిషత్, గ్రామ స్థాయిలో పంచాయతీ, పట్టణ స్థాయిలో మున్సిపాలిటీ, నగర స్థాయిలో మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటాయి. So thank you friends, please subscribe this channel.